Where you
hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే పుదీనా చట్నీ చేసేస్తున్నానండి. మామూలుగా ఎప్పుడు మనము పల్లీల చట్నీ, కొబ్బరి చట్నీ అలా చేస్తాను కదా. ఈరోజైతే పుదీనా చట్నీ చేస్తున్నాను. పుదీనా చట్నీకి కొన్ని పచ్చిమిరకాయలు, కొంచెం పుదీనా ఒక కట్ట తీసుకున్నానండి పుదీనా, అలాగే కొంచెం చింతపండు, ఒక రెండు స్పూన్లంతా పల్లీలు కూడా కావాలండి. ఇందులో పల్లీలు కూడా వేస్తేనే చట్నీ చాలా బాగుంటుంది అనమాట. మామూలుగా టిఫిన్ సెంటర్లో చేసేవాళ్ళము ఇంతకుముందు. అలాగే ఈ చట్నీతో పాటు పొంగనాలు కూడా చేస్తున్నానండి. ఇప్పుడైతే అసలు పొంగనాలు చాలా ఫేమస్ అయిపోయాయండి. మామూలుగా ఎక్కడైనా చూడండి, ఏదైనా చిన్న బల్ల పెట్టుకొని కూడా అలాగ పొంగనాలు చేసేస్తున్నారనమాట. అంటే ఒక పెద్ద టిఫిన్ సెంటర్లోనే కాకుండా మామూలుగా రోడ్డు మీద అలా పక్కన బా ఒక టేబుల్ వేసేసుకొని కూడా అలా చేసేస్తున్నారు. పొంగనాలు బాగా ఫేమస్ అయిపోయాయి అన్నమాట. బాగా ఏంటంటే సేల్ కూడా అవుతున్నాయండి, చాలా చక్కగా సేల్ అవుతున్నాయి అన్నమాట. ఎవరైనా టిఫిన్ సెంటర్ వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఈ వీడియో, మీరు ఆ టిఫిన్ సెంటర్లో ఈ పొంగనాలు కూడా యాడ్ చేయండి. చక్కగా అవుతుందన్నమాట బిజినెస్ అనేది చాలా బాగా. పుదీనా చట్నీకి ఇవన్నీ వేయించేసాను కదండి, పల్లీలతో సహా వేయించేసాను. అవన్నీ చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసానండి. ఇప్పుడైతే తాలింపు రెడీ చేస్తున్నాను. కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, అలాగే కొన్ని అంటే రెండు ఎండుమిరకాయలండి, కొంచెం కరివేపాకు, ఆవాలు ఒక అర స్పూన్ సరిపోతాయండి. ఒక స్పూన్ మినప్పప్పు, ఒక అర స్పూను పచ్చిశనగపప్పు అయితే సరిపోతుంది. ఎక్కువ ఎక్కువ ఏమీ వేయక్కర్లేదన్నమాట, జీలకర్ర అవసరం లేదు ఈ తాలింపుకి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ చట్నీ, తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. దోస పిండితోటి పొంగనాలు కూడా చాలా బాగుంటాయండి. అలాగే నేను గోధుమ పిండితోటి, రాగి పిండితోటి, జొన్న పిండితోటి వాటితో కూడా పొంగనాలు చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే చాలా రోజులు అయిపోయిందనమాట పొంగనాలు చేసి, అందుకని చెప్పి ఈరోజు చేద్దామని ఈరోజైతే మంచి చట్నీ చేసేసి చక్కగా పొంగనాలు అయితే రెడీ చేసేస్తున్నానండి. పొంగనాలు ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, తొందర తొందరగా రెడీ అయిపోతూ ఉంటాయి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి మనము, అప్పుడు లోపలంతా చక్కగా ఫ్రై అవ్వి చక్కగా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇంకా మన చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాగా గ్రీన్ చట్నీ లాగా ఉంటుందన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి చట్నీ అయితే, బాగుంటుందండి. దోస పిండి అండి ఇది. మామూలుగా మినప్పప్పు బియ్యము మనం నానబెడతాం కదండి, అలాగే చేశానండి. దోస పిండిలో కొంచెం ఉల్లిపాయలు వేసానండి, ఎక్కువ క్యారెట్లు అవన్నీ ఏమీ వేయకుండా కొన్ని ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసాను అనమాట. ఇలా అయితే పొంగనాలు బాగుంటాయండి.
ఎక్కువ ఎక్కువ ఇంకా క్యారెట్లు అవన్నీ వేసుకుంటే కొంచెం అంత ఇదిగా టేస్ట్ తెలియదు, కానీ ఈ విధంగా దోస పిండితోటి పొంగనాలు చేసుకుంటే చాలా కమ్మగా ఉంటాయండి. ఎక్కువ మరీ ఎక్కువ ఉల్లిపాయలు యాడ్ చేయకూడదనమాట. అవే తగులుతూ ఉంటాయి నోటికి ఎక్కువగా. అక్కడక్కడ ఒక ముక్క తగులుతుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి ఇందులో తాలింపు కూడా రెడీ చేసి తాలింపు కూడా కలుపుతానండి ఒక్కొక్కసారి పొంగనాలు చేసేటప్పుడు. ఇప్పుడైతే వేయలేదండి. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు, ఏం కాదు, బాగుంటాయి టేస్ట్ ఈ విధంగా కూడా. ఇప్పుడు ఏంటంటే మామూలుగా మనము ఇప్పుడు పోపు చేసాం కదండి చట్నీకి, అదే విధంగా పోపు చేసుకొని ఇందులో వేసుకుంటే కూడా కరకరలాడుతూ ఉంటుంది, బాగుంటాయి. అలా కూడా చేసుకోవచ్చు అనమాట. నేనైతే అయితే ఈరోజు అయితే చేయట్లేదండి, ఇప్పుడు మామూలుగా చేసేస్తున్నాను. ఇదొక టేస్ట్ ఉంటుంది, బాగుంటాయండి. ఈ విధంగా కూడా చక్కగా చేసేసుకోవచ్చు. ఒకసారి ఇలాగ తిప్పేసుకున్నాము అంటే రెండు వైపులా చక్కగా ఫ్రై అవుతాయండి. పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదండోయ్, కొంచెం పలచగా ఉంటేనే టేస్ట్గా ఉంటాయన్నమాట పొంగనాలు. చాలా గట్టిగా ఉండకూడదు. అన్నీ అయితే ఈ విధంగా తిప్పేస్తున్నానండి. తిప్పేసి ఇటువైపు కూడా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. రెండు వైపులా ఫ్రై చేసేసుకొని చక్కగా ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇంకా ఆయిల్ అసలు వేసుకోవద్దు అనుకుంటే ఇంకా తక్కువ ఆయిల్ వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు అన్నమాట ఈ పొంగనాలు. మనకి ఏంటంటే మంచి బెనిఫిట్, ఆయిల్ తక్కువ వేసుకొని చేసుకోవచ్చు. ఏదో పునుగుల్లాగా అలాగా ఆయిల్లో మనం ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదు కదండి. మనం ఎంత ఆయిల్ కావాలంటే అంతే వేసుకోవచ్చు అన్నమాట ఇందులో అయితే. ఇంకొకసారి కూడా చేసేస్తున్నానండి. కొంచెం కొంచెం ఆయిల్ వేసేసాను. ఇంకా ఆయిల్ తక్కువ వేసుకోవచ్చండి. కొంచెము ఏంటంటే ఆయిల్ తినకూడదు అని అనుకుంటుంటాం కదండి ఒక్కొక్కసారి, అలాంటప్పుడు చక్కగా ఈ పొంగనాలు అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఆయిల్ ఏంటంటే ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ లేకుండా కూడా చక్కగా చేసేసుకోవచ్చు అన్నమాట. ఇవి కూడా రెడీ అయిపోతున్నాయండి. కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకుంటే చక్కగా లోపల కూడా ఫ్రై అవుతాయి. లేదంటే లోపల ఏంటో పిండి పిండిగా ఉన్నట్టు ఉంటుందన్నమాట. అలా ఉండకూడదండి, పిండిలాగా ఉండకూడదన్నమాట. లోపల కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి చక్కగా. మూత పెడతాం కదండి, అప్పుడు చక్కగా లోపల కూడా చక్కగా ఫ్రై అవుతుందన్నమాట మూత పెట్టడం వలన. అలా వదిలేసాము అంటే ఆవిరంతా వెళ్ళిపోయి అవి లోపల ఫ్రై అవ్వవు మళ్ళీ, అందుకని అన్నమాట.
మొత్తం రెండు మూడు సార్లు ఈ విధంగా అయితే రెడీ చేసేసాను. ఇంకా అలాగా స్టవ్ మీద పెట్టేసి పక్కన వెళ్ళి కూర్చోవచ్చు, చక్కగా అవి ఫ్రై అవుతాయి అన్నమాట. ఎక్కువసేపు అక్కడ నుంచోవాల్సిన పని ఏమి ఉండదు. మళ్ళీ మనము తిరగేసినప్పుడే వెళ్ళాలి. పొంగనాలు అయితే ఈ విధంగా రెడీ అయిపోయానండి. గ్రీన్ చట్నీ అనుకోండి, ఇంకా గ్రీన్ చట్నీ లాగా ఉందన్నమాట. పుదీనా చట్నీ చాలా కమ్మగా ఉందండి.
Where you?